కేటీఆర్ గారు వచ్చి కేటీఆర్ గారు వచ్చి అరే ఒక్కటేసారి ఇంత క్రౌడ్ వచ్చింది, మెల్లమెల్లగా కలుద్దాం అనేసి కేటీఆర్ గారు వెళ్ళి వాళ్ళతో సముదాయించి మైక్ పెట్టి అప్పటికప్పుడు మైక్ అరేంజ్ చేసుకొని ఆ బండ్లల్లో ఉంటుంది కదా కార్లల్లో ఆ చిన్న మైకులు పెట్టి ఆ ఆర్గనై కొంచెం మీరు సహకరించాలి, ఒక్కటేసారి ఇంత రావడం వల్ల ఇబ్బంది అవుతుంది, సార్ కలుస్తాడు కానీ తర్వాత కలుస్తాడు, ఎందుకంటే పాపం డెబ్బై డెబ్బై రెండు సంవత్సరాల వయసు ఎక్కువసేపు నిలబడలేకపోతుండే.
ఉమ్. అవు.
ఆ కాలు ఫ్రాక్చర్ అయిన తర్వాత ఒక గంట తర్వాత తను ఎక్కువసేపు నిలబడలేకపోతాడు.
ఉమ్.
కాబట్టి కొంచెం మేమే రిక్వెస్ట్ చేసినాం, అయినా కూడా మేము కేసీఆర్ని కలవాలని లిటరల్గా చెప్పాలంటే ఒక ధర్నా మాదిరిగా మేము సార్ను కలిసే పోతాం, సే కేసీఆర్ని కలవని దీడికెళ్ళి కదలమని కూర్చున్నారు.
ఓకే ఓకే
అంటే కేసీఆర్ గారు ప్రజల్లో కట్టుకున్నటువంటి గూడు అది, అంటే ప్రజలకు ఇచ్చినటువంటి ఒక ఆత్మస్థైర్యం.
ఉమ్.
అంటే కేసీఆర్ గారిని ఎవరు ఆర్గనైజ్ చేయకుండా ఎవరు పిలవకుండా అసలు కలుస్తాడు అనేది లేనే లేదు. అయినా కూడా జనాలు ఆరేడు గంటలు మార్నింగ్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాం, ఎక్కడ విజయవాడకి వెళ్ళి వచ్చినామని చెప్పిండ్రు కొంతమంది.
ఆంధ్ర నుంచి కూడా
విజయవాడ నిన్న అంటుండ్రు కేసీఆర్ గారు ఎక్కువసేపు నిలలేకపో అన్నా నిలబడమని అన్నా, మేము ఆంధ్రాకి వెళ్ళి వచ్చినామన్నా, కోదాడకి వెళ్ళి వచ్చినామన్నా, ఖమ్మంకి వెళ్ళి వచ్చినామన్నా, ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చినామన్నా, నిలబడమని చెప్పండి అన్న ఒక గంట సేపు అన్న, ఒక గంట సేపు.
ఆ. ఆ.
అంటే నిన్న అంతమందిని కలిసేంత వరకు కూడా అంటే దాన్ని ఏం చేసినామంటే ఒక మూడు నాలుగు బిట్లు చేసేసినాం.